హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా గోధుమ రవ్వతో హల్వా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఈ గోధుమ రవ్వ హల్వా రెడీ చేసుకోవడానికి ఫస్ట్ అయితే నేను ఇక్కడ గోధుమ రవ్వ తీసుకున్నాను, ఎర్రటి గోధుమ రవ్వ ఇలా ఒక కప్పుడు తీసుకుంటున్నాను. సో దీంతో ఇప్పుడైతే మనం హల్వా అయితే రెడీ చేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో మనకి కొంచెం కూడా వాటర్ కంటెంట్ ఉండకూడదు. సో ఇందులోకి మనం బాగా హీట్ అయిపోయిన తర్వాత మనం ఏదైతే గోధుమ రవ్వ తీసుకున్నామో అదైతే ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏది యాడ్ చేయట్లేదు, ఓన్లీ గోధుమ రవ్వ మాత్రమే. మనకి పచ్చివాసన పోయేంత వరకు కూడా దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అయితే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఆన్ చేసుకొని సేమ్ అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు లేక మూడు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసేసుకుందాం. ఇలా మనం నెయ్యి అయితే యాడ్ చేసుకొని నెయ్యి హీట్ అవ్వాలి. మనం హీట్ అయిన తర్వాత ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ అనేవి తీసుకోవాలి. నేనైతే డ్రై ఫ్రూట్స్ ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కిస్మిస్లు కూడా తీసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ గోధుమ రవ్వ హల్వా అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రవ్వతోనే కాకుండా ఈ గోధుమ రవ్వతో కూడా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకి నెయ్యి అనేది హీట్ అయిపోయిన తర్వాత ఇలాగ కొన్ని జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. సేమ్ అదే నెయ్యిలో మనం కొన్ని కిస్మిస్లు కూడా వేసుకొని వాటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనం పక్కన పెట్టేసుకున్న తర్వాత సేమ్ ఇదే ప్యాన్లోకి మనం ఇలా కిస్మిస్ వేసుకొని ఇవి కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని వీటిని కూడా మనం పక్కకు తీసేసుకోవాలి. సో ఇక్కడైతే నేను గోధుమ రవ్వ హల్వా అయితే బెల్లంతో చేస్తున్నానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. బెల్లం అనేది ఎంతో హెల్తీ కాబట్టి మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి కిస్మిస్ అనేవి బాగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత నెయ్యి అంతా వాష్ చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అలా తీసేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇలాగ మనం పక్కన పెట్టేసుకున్న తర్వాత సేమ్ మనం నెయ్యి ఏదైతే ఉందో అదే ప్యాన్లోకి వాటర్ అనేవి యాడ్ చేసేసుకోండి. నేను గోధుమ రవ్వ అనేది ఒక కప్ వరకు తీసుకున్నాను కాబట్టి ఒకటికి నాలుగు కప్పుల వరకు వాటర్ అయితే తీసుకోవాలి. ఇలా వాటర్ తీసేసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్ అనేది పావు టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని వాటర్ అనేవి రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు బాగా హీట్ చేసేసుకోవాలి. మనకి హీట్ అవ్వడానికి మనకి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా పడుతుంది.
సో ఈ విధంగా మనకి చూసారు కదా, బాగా తెరులుతున్నాయి, బాగా హీట్ అయిపోయినాయి. ఇలా హీట్ అయిపోయిన తర్వాత ఏదైతే రవ్వ మనం వేపుకొని పెట్టుకున్నామో దాన్ని అయితే ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దీన్ని అయితే కొంచెం దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చేసేయాలి. అలా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు, మనకి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇదైతే ఉడకడానికి టైం పడుతుంది. సో ఇలాగా మనం ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా రెడీ అవుతుంది. చూసారు కదా, కొన్ని వాటర్ అనేవి ఆల్మోస్ట్ ఎగిరిపోయాయి. ఇప్పుడైతే ఇందులోకి మనం బెల్లం అయితే యాడ్ చేసుకుందాం. ఒక కప్పుడు వరకు నేను ఇక్కడ బెల్లం తీసుకుంటున్నాను. రవ్వ గోధుమ రవ్వ ఎంతైతే తీసుకున్నానో అదే క్వాంటిటీతో ఇక్కడ బెల్లం తీ ఒక కప్ వరకు బెల్లం, అలాగే అరకప్పు వరకు పంచదార తీసుకోండి. ఈ విధంగా పంచదార కూడా తీసేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని ఇంకా కొంచెం ఉన్న వాటర్ కంటెంట్ కూడా దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడకనిచ్చేసేయాలి. ఇలా బాగా ఉడుకుతున్న సమయంలో ఇందులోకి ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇలాచీ ఇలాగ రెండు తీసుకొని నలగ కొట్టేసుకున్నాను. ఇలా నలగ కొట్టేసుకొని ఇందులోకి ఇలాచీ అనేవి వేసేసుకుంటున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకున్నాను. చూసారు కదా, మనం ముందుగా ఏవైతే ఫ్రై చేసేసుకున్నామో ఆ డ్రై ఫ్రూట్స్ అనేవి ఇందులోకి వేసేసుకుంటున్నాను. అలాగే ఇలాచీ కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకొని దీని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనిచ్చేసేయాలి. ఈ విధంగా ఉడకనిచ్చేసుకోవాలి. చూస్తారు కదా ఎంతగా దగ్గర పడిందో. ఇలా ఫైనల్గా మనం కొంచెం నెయ్యి అనేది ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. సో మనకి ఈ విధంగా అయితే సరిపోతుంది కన్సిస్టెన్సీ అనేది హల్వా. ఇంకా మనం వాటర్ కంటెంట్ అనేవి కొట్టేస్తే మనకి త్వరగా గట్టిపడిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే సరిపోతుంది. దీన్ని ఆఫ్ చేసేయండి. ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా, గోధుమ రవ్వ హల్వా అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా రెసిపీ అనేది ట్రై చేయండి.